నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్. ఈ పర్టికులర్ వీడియోలో మోటివేషనల్ కొటేషన్ కొన్ని మనము దీని గురించి తెలుసుకుందాం. మనిషి ఆశాజీవి, నిరాశను దరిదాపుల వరకు రానివ్వరాదు. అందరికీ వస్తుంది మంచి కాలం. ఎవ్వరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. కేవలం సరి అయిన సమయం కోసం మనం వేచి ఉండాల్సిన అవసరం ఉంది. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. అందరూ అధైర్యపడవద్దు అనేటటువంటి సందేశాన్ని మీకు తెలియజేస్తూ, మిమ్మల్ని మీరు బిజీగా కాకుండా వ్యవస్థీకృతంగా, ప్లాన్డ్గా ఉండండి. ఇదే విజయానికి మొదటి మంత్రం. వ్యవస్థీకృతంగా అంటే సిస్టమేటికల్లీ ప్లాన్డ్, కన్సిస్టెంట్గా, డిటర్మైండ్గా ప్లాన్ చేయడాన్ని వ్యవస్థీకృతంగా అంటాం. వైఫల్యం అనేది ఋతువు. ఇది విజయపు విత్తనాన్ని నాటడానికి ఉత్తమ సమయము మరియు ఉత్తమమైనటువంటి లక్షణము. నాయకత్వం అనేది బాధ్యత. బాధ్యత తీసుకోవడం గురించే ఉంటుంది, క్షమాపణలు చెప్పుకోవడంలో కాదు. So beautiful quotation. Next quotation చూసినట్లయితే, సాధ్యమైన దానిని తెలుసుకోవడానికి ఒక్క మార్గం ఉంది. That is one option. అసాధ్యాన్ని దాటిపోవడమే. ఇది చాలా చక్కగా చెప్పడం జరిగింది. అసాధ్యాన్ని మనం దాటినట్లయితే అది సాధ్యమవుతుంది, సుసాధ్యమవుతుంది. మనము మనం ప్రతిరోజు కష్టపడుతుంటాము. సో ఆ కష్టపడేది ఏంటంటే ఒక డిటర్మైండ్గా ఒక లక్ష్యంతో ఉన్నట్లయితే అది తప్పకుండా మనము అచీవ్ చేయగలుగుతాము. పూర్తవక ముందే మనం ఏదైనా విషయాన్ని నార్మల్గా ఏంటంటే అందరికీ అలవాటు, ముందే మనం చెప్పడము, డి డిక్లేర్ చేయడము, తర్వాత అది పూర్తి కానట్లయితే అందరూ కూడా అపహాస్యం చేయడం జరుగుతుంది. కాబట్టి మనం మెయిన్ ఏంటంటే పూర్తవక ముందే మన కలలను గురించి చెప్పవద్దు. సో ఇది చాలా ముఖ్యమైనటువంటిది కొటేషన్, చాలా చక్కటి కొటేషన్. స్వయంగా విజయవంతం కావడంలో ఉన్న ఆనందం కోట్లాది సంపదలో ఉండదు. మనము మనగా మన సొంతంగా విజయాన్ని మనం ఏదైనా సాధించినట్లయితే సో ఆ సంతోషము మనము చెప్పలేనటువంటిది. మనకు డబ్బుతోటి కానీ దేనితోటి కూడా పోల్చాల్సినటువంటిది ఇది కాదు. ఆ సంతోషము విలువ చాలా విలువైనది, వెలకట్టలేనిది. సో మనకు అందరికీ తెలిసిన కొటేషన్, శిఖరం చేరుకోవడానికి శక్తి అవసరం. అది ఎవరెస్ట్ శిఖరమైనా మీ వృత్తి శిఖరమైనా. మనకు కావాల్సింది ఏంటంటే డిటర్మైన్డ్, ఫోకస్డ్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎంత కష్టమైనటువంటి పని అయినా, ఆబ్జెక్టివ్ అయినా మనం అచీవ్ చేసుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు అందరికీ కష్టం, సుఖం అనేది సో ఇన్బిల్ట్ ఉంటుంది లైఫ్లో. కాబట్టి మనము కష్టకాలాన్ని ఎదుర్కొన్నట్లయితే ముందుకు సాగుతూనే ఉంటాము. ఆగిపోకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా మనము కాలం, కష్టకాలం తప్పకుండా గడిచిపోయేటువంటి అవకాశం ఉంది. ఇది అందరికీ తెలిసినటువంటి కొటేషన్. కాబట్టి కష్టాల్లో నిరుత్సాహపడకుండా మనము దాని ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మన ఆబ్జెక్టివ్ను మనము రీచ్ కావడానికి వీలవుతుంది. సో నెక్స్ట్ కొటేషన్కి వచ్చినట్లయితే, ఆయుధాలు, ధైర్యం, సహాయం లేకపోయినా పోరాటం చేయవలసిన యోధులు పోరాడుతారు. సో ఆబ్జెక్టివ్ ఉన్న మనిషి ఎవరైనా కానీ సో దాన్ని డిటర్మైండ్గా, ఫోకస్డ్గా అచీవ్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి తప్పకుండా అతను సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదుగుతాడు. మనం ఆలోచించే ప్రతి ఆలోచన మన భవిష్యత్తుని నిర్మిస్తుంది. కాబట్టి సో ఆలోచించే ప్రతి ఆలోచన మనము కన్స్ట్రక్టివ్ ఆలోచన, సో సిస్టమేటిక్గా ఉన్నట్లయితే దాన్ని అచీవ్ చేయడంలో పెద్ద ఇబ్బందులు ఉండవు. అది సుసాధ్యం చేసుకోవడానికి మానవ ప్రయత్నంగా మన ప్రయత్నం మనం చేయాలి. మన జీవితంలో ఎప్పుడు ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఏ ప్రయత్నం విజయ మార్గం చూపుతుందో మనకు తెలియదు. So keep on doing, keep on doing. We don't know so the when time will come. Certainly time will come. So there is no doubt about that. But for few it takes few months, for others it may take years. But time and tide waits for none, and then we are going to achieve the success. ఫైనల్గా సో వెయ్యి మైళ్ళ ప్రయాణం ఎల్లప్పుడూ మనకు అందరికీ తెలిసిన ఒక అడుగు వేయడం అనేది ముఖ్యం. సో సక్సెస్ దిశగా ఒక్క అడుగు వేస్తే అది మనల్ని మనల్ని అది ఆటోమేటిక్గా నడిపిస్తుంది. Let us start our first step towards success. So మనం ఖచ్చితంగా విజయం సాధించిన వాళ్ళం అవుతాం. So thank you, thank you very much.